హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే కోవా పూరి అన్నమాట. స్పెషల్ వీడియో ఈరోజు మీకోసం. ఇంతకీ ప్రిపరేషన్ ఎలాగో ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకోవాలండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్ షుగర్ అయితే తీసుకున్నాను. అలాగే అదే కప్పుతో కప్పున్నర వాటర్ అయితే వేసుకోవాలండి. షుగర్లో వేసుకొని షుగర్ సిరప్ కింద తయారు చేసుకోవాలన్నమాట. మనం మంచిగా కలిపేసుకొని షుగర్ సిరప్ వచ్చేదాకా ఇలా కలుపుకుంటూ ఉంటే షుగర్ సిరప్ కింద అయితే తయారవుతుంది. షుగర్ సిరప్ తయారైన తర్వాత కొంచెం తీసుకొని చేతులకి వేళ్ళకి ఇలా ఇలా అంటించుకొని అంటుకుంటుందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా జస్ట్ జిగురుగా అంటుకున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు ఒక హాఫ్ స్పూన్ యాలక్కాయల పొడి అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే, షుగర్ సిరప్ని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. మళ్ళీ అదే కప్పుతో కప్పున్నర పాలు పోసుకోవాలన్నమాట. కోవాకి ప్రిపరేషన్ ఇది. కప్పున్నర పాలు పోసుకొని మంచిగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. పొంగిపోకుండా చూసుకుంటూ కలుపుకుంటూ ఉంటే పొంగకుండా మరుగుతాయి అన్నమాట. అప్పుడు మనకి కోవా అయితే ప్రిపేర్ అవుతుంది కదా. ఇందులోకి వచ్చేసి షుగర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ షుగర్ సిరప్ తయారు చేసిన ప్యాన్లోనే వేస్తున్నాను కదా, దాని గురించి నేను ఒక్క స్పూన్ షుగర్ అయితే వేసాను, ఎక్కువ వేయలేదు. అలాగే ఒక హాఫ్ కప్పు పాల పౌడర్ అయితే తీసుకున్నానండి, పాలపిండి అనమాట. కోవా మంచిగా టేస్ట్ బాగుంటుంది పాలపిండితో, దాని గురించి కొంచెం కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఉండకట్టేస్తుంది అనమాట. ఇలా దగ్గరికి అవుతూ అవుతూ ఉంటుంది. ఆ టైంలో దీంట్లోకి వచ్చేసి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా మంచిగా దగ్గరికి వస్తున్నప్పుడు స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది, ఆస్వాదించేయండి. అలాగే ఒక హాఫ్ స్పూను నెయ్యి అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నాను నేనైతే. కోవాకి నెయ్యి అయితే టేస్ట్ బాగుంటుంది కదా, పాలకోవాల్లో కట్ట వేస్తారు. అలాగే జీడిపప్పు ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను, పంటికి తగులుతూ ఉంటే బాగుంటాయని అవి కూడా వేసి మంచిగా మిక్స్ చేసాను. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, అలానే ఒక అరకప్పు మైదా అయితే వేసుకోవడం జరిగింది. అలాగే ఇందులోకి ఒక కప్పు నీళ్ళు వేసుకొని ఒక హాఫ్ కప్పు పాకం పట్టుకున్నాం కదండి, చల్లారాక పాకం కూడా ఇందులో వేసుకున్నాను. కొంచెం పూరి కూడా స్వీట్నెస్ రావాలి కదా, దాని గురించి అనమాట. మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి ఉండలు కట్టకుండా. తర్వాత లాస్ట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని రిబ్బన్ కన్సిస్టెంటీ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకున్న తర్వాత ఇంకోండి ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. అలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇవన్నీ పక్క పక్కనే పెట్టుకున్నాను. పిండి, కోవా, జీడిపప్పు పలుకులు, అలాగే పాకం అనమాట. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని మంచిగా మనం మిక్స్ చేసుకున్న పిండిని కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుంటూ ఉంటే ఇలా పైకి పొంగుతాయి అన్నమాట పూరీలాగా. ఒకదాని తర్వాత ఒకటి వెయ్యాలన్నమాట. అన్నీ ఒకసారి వేస్తే అంటుకుపోతాయి అనేసి ఒకటి వేసిన తర్వాత అది పైకి తేలిన తర్వాత ఇంకొకటి అలా వేసుకుంటూ ఉంటే మంచిగా ఉంటాయన్నమాట. లేకపోతే అంటుకుపోయి రావు సరిగ్గా. తర్వాత వాటిని తీసిన తర్వాత వెంటనే షుగర్ సిరప్లో వేసుకొని అటు ఇటు కలుపుకోవాలి. తర్వాత అలాగే పూరీలన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. ఆయిల్లో వచ్చేసి కొంచెం స్పీడ్గా వేసుకోవాలి, లేదంటే ముక్క ముక్కల కింద వచ్చేస్తాయి అన్నమాట. పూరీలన్నీ పాకంలో ముంచేసి పక్కన పెట్టేసుకున్నామండి. ఇదే పూరీలని ఇప్పుడు తీసుకొని మనం ఇలా ఫోల్డ్ చేసుకుంటే మెత్తగా ఉండాలి, ఆ మాత్రమే ఫ్రై అవ్వాలి, ఎక్కువ డీప్ ఫ్రై చేసేయకూడదు. గోల్డ్ కలర్ రాగానే తీసేసానండి. అలాగే కోవాని కొంచెం జీడిపప్పు పలుకుల్ని మంచిగా పూరి అంతా పట్టించి ఇలా ఫోల్డ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా కోవా పూరి అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఇంట్లో చేసుకొని కోవా పూరి ట్రై చేశారా లేదా? కామెంట్ చేయండి. లేదంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. కోవాలన్నీ ముంచేసిన తర్వాత పాకం మిగులుతుందండి కొంచెంగా, అది ఇలా కోవా పూరి మీద జల్లుకొని టేస్ట్ చేస్తే అద్భుతం అంటారనమాట, అంత బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం, అన్బాక్సింగ్ వీడియోస్ కోసం subscribe my channel. Bye bye.